ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మోడీపై తెలంగాణ బీఆర్ఎస్ కేటీఆర్ ప్రశ్నల బాణం, షాక్లో మోడీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ ప్రశ్నలు అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. లోక్సభ ఎన్నికల ప్రచారానికి తెలంగాణకు వస్తున్న ప్రధాని మోడీపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ప్రశ్నల వర్షం కురిపించారు. ఎక్స్ వేదికగా పరిమైన ప్రధాని మోడీ మోదీ గారు అంటూ కేటీఆర్ ప్రశ్నలు కురిపించారు. దేశం కోసం ఏదైనా విజన్ ఉంటే చెప్పండి అన్నారు. దయచేసి సమాజంలో డివిజన్ మాత్రం సృష్టించవద్దని కోరారు. తెలంగాణ గడ్డ ప్రజా చైతన్యానికి అడ్డా అని పేర్కొన్నారు. సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ ట్విట్టర్లో ప్రియమైన ప్రధాని నరేంద్ర మోడీ గారు, మీరు రాష్ట్రానికి వస్తున్న నేపథ్యంలో యావత్ తెలంగాణ సమాజం పక్షాన కొన్ని ప్రశ్నలు. దయచేసి పవిత్రమైన ఈ నేలపై విషం చిమ్మకండి. దశాబ్దాల కాలంలో ఏం చేశారో విషయం చెప్పి ఓట్లు అడగండి. ప్రధానిగా పదేళ్లు గడిచినా తెలంగాణ ప్రధాన హామీలను ఎందుకు మరిచారో చెప్పండి. ఒక్క తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుకు ఎందుకు జాతీయ హోదా ఇవ్వలేదో చెప్పండి. మా యువతకు ఉపాధిని కాశీపేట్ కోచ్ ఫ్యాక్టరీకి ఎందుకు పాతరేశారో చెప్పండి. మా ఏజెన్సీ బిడ్డలకు బతుకు తెరువునిచ్చే బయ్యారం స్టీలు ఫ్యాక్టరీని ఎందుకు బొందపెట్టారో చెప్పండి. మా నవతరానికి కొండంత భరోసానిచ్చే ఐటీఆర్ హైదరాబాద్ ప్రాజెక్టును ఎందుకు ఆగం చేశారో చెప్పండి. తమ పిల్లల బంగారు భవితపై ఆశలు పెట్టుకున్న లక్షలాది తల్లిదండ్రుల ఆశయంపై ఎందుకు నీళ్లు జల్లారో చెప్పండి. తెలంగాణకు ఒక నవోదయ, ఒక మెడికల్ కాలేజ్, ఒక నర్సింగ్ కళాశాల, ఒక ఐఐటి, ఒక ట్రిపుల్ IT కళాశాలలు, ఒక ఐఐఎం, ఒక ఐఎస్ఆర్, ఒక ఎన్ఐడి ఎందుకు ఇవ్వలేదో చెప్పండి. ఇంకా మా నవ నవోదయాలు కూడా ఇంకా మళ్ళా సాగునీటి ప్రాజెక్టులను కేంద్రం గుప్పిట్లో పెట్టుకొని మా రైతులకు ఎందుకు పెత్తనం చేస్తున్నారో చెప్పండి. లక్షలాది ఎకరాల్లో పంటలు పండినా రెండు వందలకు పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్న కాంగ్రెస్కు సర్కార్ పాపానికి నేతన్నలు బలపై బలైపోతున్నా తెలంగాణ వైపు ఎందుకు కన్నెత్తి చూడలేదో చెప్పండి. చేనేత రంగంపై జీఎస్టీ వేసి మగ్గానికి ఎందుకు మరణాల మరణ శాసనం రాశారో చెప్పండి. తెలంగాణ కష్టపడి తెచ్చుకున్న పరిశ్రమలను బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఎందుకు తన్నుకుపోతున్నారో చెప్పండి. మండిపోతున్న నిత్యావసర ఎందుకు అదుపు చేయలేకపోతున్నారు? ముడి చమురు ధరలు తగ్గినా మోడీ హయాంలో పెట్రోల్ డీజిల్ ధరలు ఎందుకు తగ్గలేదో చెప్పండి. భావోద్వేగాలు రెచ్చగొట్టడం కాదు, మీరు ఇచ్చిన రెండు కోట్ల ఉద్యోగాల హామీ ఏమైందో చెప్పండి. సబ్ సబ్కా సాత్ అచ్చే అచ్చే దిన్ లాంటి నినాదాలు ఎందుకు విధానాలుగా మారలేదో చెప్పండి. మీ పాలనలో ఐదేళ్లు గడిచినా ఇంకా ఉచిత రేషన్ పథకం కింద ఎనభై కోట్ల పేదలు ఎలా ఉన్నారో చెప్పండి. అవినీతి పరులకు మీ పార్టీలో ఆశ్రయం ఇచ్చి రాజకీయ ప్రత్యర్థుల దర్యాప్తు సంస్థలను ఎందుకు ప్రయోగిస్తున్నారో చెప్పండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంపై ప్రజల సాక్షిగా ప్రమాణం చేసి అదే రాజ్యాంగాన్ని అందరి కాళ్ళ ముందు కళ్ళ ముందు కాలరాయకండి. దేశ ప్రధాన మంత్రిగా ప్రధాన సమస్యలు పరిష్కరించకుండా ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నాలు చేయకండి. దేశం కోసం ఏదైనా విజన్ ఉంటే చెప్పండి, కానీ దయచేసి సమాజంలో డివిజన్ మాత్రం చేయకండి, సృష్టించకండి.
చివరిగా ఒక మనవి, రెచ్చగొట్టే రాజకీయాలకు ఓట్లు ఇక్కడ ఓట్లు పడవు. ఎందుకంటే ఇది తెలంగాణ గడ్డ, ప్రజా చైతన్య అడ్డా అంటూ రాసుకొచ్చారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది మరి thanks for watching.